ఈ దెబ్బతో మా ఆఫీసులో మా పరపతి బాగా పెరిగిపోయిందిరా ప్యూన్ దగ్గర నుంచి కమిషనర్ దాకా ప్రతి ఒక్కరు నమస్కారాల మీద నమస్కారాలే ఆఫీస్ లో పన్నుండి బట్టి గానీ నీ లైవ్ యాక్షన్ మిస్ అయ్యే వాళ్ళం కాదురా ఈ సార్ ఎవరినైనా నాలుగు పీకినప్పుడు మా కబురు పెట్టరా చూడాలి ఎక్కడైనా కొడుకు గొడవ పెట్టుకొస్తే పేరెంట్స్ మందులు ఇస్తారు మీరేమో మందులేస్తున్నారు అసలు మీరు పేరెంట్స్ అయినా నువ్వు అసలు మా కూతురువేనా ఈ రోజుల్లో వీళ్ళలాంటి వాడు ఇంటికి ఒకటి ఉంటే గానీ పనులు జరగవు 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 అంటే వీళ్ళకు రౌడీలా తయారు చేస్తారా ఇది ఇంతటితో ఆగదు కదా ఆ దెబ్బలు తిన్నాడు గమని ఉంటాడా రేపు ఇంకొంతమంది రౌడీలు వేసుకొస్తాడు వేసుకొస్తే వీడు నలుగురు నేసుకుని వెళ్తాడు చాలకపోతే మేము తలో కర్ర పట్టుకుని జాయిన్ అవుతాం దేవుడా వీళ్ళ నువ్వే కాపాడాలి నీలాగా ప్రతిదీ మేము దేవుడి మీద భారం వేసేయం మాకు చేతనైంది మేము చేస్తాం నానా ఈ బీసీ నాటిదంతా ఉంటే మనం కూడా ఆ కాలంకి వెళ్ళిపోతాం అర్జెంట్గా దీనికి ఒక శాల్తి చూసి బయట పంపించండి ఈ ఫాస్ట్ జనరేషన్లో మనం ముందు పోదాం రై చిన్నాడు ఈ తండ్రి బాధ్యతను మా బాగా గుర్చేసేవరా ఎలాగో దీనికి ఫైనల్ ఎగ్జామినేషన్స్ కూడా అయిపోయినాయి కదా ఓ మంచి సంబంధం చూసి చేసేస్తే సరి అవునవును అరే సిగ్గుపడుతుంది మీనాక్షి పెళ్ళి కూతురాయనే మా మీనాక్షి పెళ్లి కూతురాయనే పిప్పి డుమ్ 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 పిప్పి డుమ్ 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 పిప్పి డుమ్ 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 ఏంటే అంతలా వచ్చావు కాంపతీస్ ట్విస్ట్ ఏమేవో కదా ఆ చేసేదేదో తొందరగా చేసేది వెంటనే బ్యూరోని కాంటాక్ట్ చేస్తే బెటర్ కదా ఇలాంటి బ్యూరోల్ని ఇంటర్నెట్ నమ్ముకోవడం మనాలలోనే దగ్గర సంబంధం చూస్తే మంచిది ఇలాంటి మంచి చెడ్డలు చూడటానికి మా ఉంటే ఎంత బాగుండేది ఏ పోయిందా లేకపోతే ఏంటి నాన్న ఈ మధ్య మీ అక్క ఉత్తరముక్కన రాసావా కనీసం ఎలా ఉందో కనుకున్నా లేదురా ఆ మధ్యన వాళ్ళ ఊట్లో కరువొచ్చిందన్నట్టుగా గుర్తు ఆ ముక్క కనీసం తనైనా రాసింది కాదు అవును కమలా అక్కయ్య దగ్గర నుంచి ఎప్పుడు వచ్చింది దానిలో కొత్త అడ్రస్ ఉందేమో చూడు ఇవి చూడు ఇదే ఆకర్ అనుకుంటా ఇది ఓపెన్ కూడా చేసినట్లేదు ఏంటి ఓపెన్ చేయలేదా ఈ చేతిరాత లాగానే ఉంది నానే ఉంటాం కాదు మీ అక్క దగ్గర నుంచే మరీ ఫాస్ట్ జనరేషన్ అయిపోయి సంవత్సరం క్రితం వచ్చిన లెటర్ను ఓపెన్ చేసి తీరుకు కూడా లేకుండా పోయింది చిరంజీవి ఆనందరావుకి మీ అక్క ఆశ్రవించరా అనేది పిల్లలు మీరు క్షేమంగా ఉన్నారని భావిస్తున్నాను మీ బావ పోయిన దగ్గర నుంచి ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంది దానికి తోడు మనిషిని పాము కాటేసినట్టు మన ఊరిని కరువు కాటేసింది వర్షాలు లేక పొలాలన్నీ బీడివారిపోయాయి వానలు పడాలని మొక్కం దేవుణ్ణేడు గొడ్లు కూడా సరైన తిండి లేక ఎముకలు గూళ్ళైపోయాయి అందరూ ఊరు వదలవలసిపోతున్నారు నేను కూడా పక్క ఊరికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను ఖర్చులు కొంచెం ఇబ్బందిగా ఉంది ఏమనుకోకుండా రెండు ఉంటే సరితో అని ఈ ఉత్తరం రాస్తున్నాను అమ్మా నాన్నలు గుర్తుగా మిగిలిపోయిన పొలం అమ్మటానికి మనసు రాక నిన్ను అడుగుతున్నాను వెంటనే ఏ విషయం తెలియజేస్తామని ఎదురు చూస్తూ మీ అక్క పార్వతి ఏంటన్నానైతే రక్తం పంచుకుట్టి నక్క సంగతి కూడా పట్టించుకోలేనంత ఫాస్ట్ జనరేషన్ అయిపోయింది నీనాక్ష అన్నట్టు ఆ బీసీ నాటికలు పోటానికి బెటర్ హలో రేపు నువ్వు కూడా అంతే నాయనా ఇప్పుడేమో పిపిపి అని తోకలా తిరుగుతున్నావే రేపా డుండుండుం కాస్త అయిపోతే నేను కూడా కనపడ్డం ఎప్పుడు నీ పెళ్ళం నీ పిల్లలు నీ ఆస్తులు నీ గొడవతావా నానా దీన్ని ముక్కుకు తాడు మీ అక్కౌంట్ మంచం మందాలు చూస్తావు కదా ఎక్కడున్నా తన్ని నేను తీసుకొస్తాను తన్ని తీసుకొస్తావా తన్ని తీసుకొస్తాను ఇక్కడ కావురి పార్వతమ్మ గారి ఆ సందులో రామాలయం పక్కనుందండి తమ్ముడు నేను తమ్ముడిని కాదత్త నీ తమ్ముడు కొడుకుని లేరా నిన్ను చూస్తే మా తమ్ముడు తలంపుకొచ్చాడు ఇక ఇలా గుర్తొచ్చినప్పుడే తలుచుకోవటం కాదు ఇక నువ్వు నీ తమ్ముడు దగ్గరే ఉంది కానీ బాధే అత్త నీ తమ్ముడు కూడా చాలా బాధపడుతున్నాడు ఆ గవర్నమెంట్ ఉద్యోగం సంగతి నీకు తెలీదు బండి చాకరీ అనుకో ఇక నీ తమ్ముడు లాంటి సిన్సియర్ ఆఫీసర్ అనుకో ఇల్లంతా పనులు దానికి మీ మార్తలు కూడా తోడైంది ఇద్దరు బిజీ బిజీ చదువులతో మేం బిజీ మా ఇల్లు అంతా బిజీ బిజీ ఇక మా ఊరు సంగతి అయితే మొత్తం గజిబిజి ఎవరెంత బిజీ అయినా తోబుట్టుల మధ్యన బిజీ అనే మాట రాకూడదని నేను వచ్చాను నా మంచి కదూ మనసులో ఏం పెట్టుకోకుండా బయలుదేరు ఇంకా ఈ నాటు మందులతో పనేంటత్తా నీ తమ్ముడు నేను పెద్ద ఆసుపత్రిలో చూపించాలని చూస్తుంటేను ముందు బయలుదేరు నేనేమైపోతే మీకేం లేరా మీర బిజీ బిజీ ఊళ్ళోనే హాయిగా ఉండండి ఇదేంటి నేను మాట్లాడేస్తున్నాను నువ్వు మాట్లాడకపోతే ఎలా అత్తా ఆడపిల్ల కమ్మ మీద ఆశా మాగ పిల్లాడికి అత్త మీద ఆశాసం ఆడపిల్లని కనలేదు కనేసున్న పోయేది దాన్ని నేనే పెళ్ళాడేసి నీకు తోడుగా ఇక్కడే ఉండిపోయేవాడిని అప్పుడే నాలుగుంటే నేను ఆడేవాడిని చెప్తున్నాను కదత్తా నీ అక్క తమ్ముళ్ళ మధ్యన ఉంది చాలా చిన్న గీత మన ఇంట్లో పెద్ద దిక్కు నువ్వే కదా నీ తమ్ముడే మీనాక్షికి దగ్గర సంబంధం చూస్తే బాగుంటుంది అంటున్నాడు ఆ మంచి చెడ్డ చూడాలంటే మాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారు చెప్పు మీనాక్షికి సంబంధాలు చూస్తున్నారా ఇంకా చూడలేదత్తా నీ తమ్ముడు నీకే అపనప చెప్పాలనుకుంటున్నాడు అట్టయితే ఆ సంబంధం మాట్లాడేస్తే అదేరా కుర్రాడు కూడా బాగా చదువుకున్నాళ్లే ఇంద్రవల్లిలో ఉంటారు అయితే మనం హైదరాబాదు నా తమ్ముడి కూతురు పెళ్లి నేను కాక మరెవరు రా చేసేది నేను బండి కట్టించుకుంటారా కొంచెం ఆగరా ఏదైనా తిని రెడీ

జరుగత్తా జరుగు అత్త ఏమైంది పార్వతమ్మా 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 అయ్యో ఎంత ఘోరం జరిగిపోయింది ఉన్నట్టుండి పడిపోయింది పార్వతం సచ్చిపోయింది అయ్యో ఎంత పని జరిగింది ఇన్ని రోజులు తమ్ముడు తమ్ముడు అని కలవరించింది ఆ తమ్ముడు రమ్మని పిలిచినప్పుడే ఆ దేవుడు కూడా పిలుపునిచ్చాడు పాపం మా నాన్నగారి సంతానంలో నేను తప్పింకెవ్వరూ మిగలలేదు అయిన వాళ్ళందరూ వెళ్ళిపోవటంతో మీరందరూ ఉన్నా కూడా నాకంటూ ఎవ్వరూ లేరనిపిస్తోంది మీ అక్కయ్య కళ్ళల్లో కూడా ఇదే చూశాను నాన్న కాకపోతే తను పోయాక ఎవరు లేరని ఫీల్ అవుతున్నావు మన అందరూ ఉండి కూడా తన ఒంటరితో అనుభవించింది పోయేటప్పుడు కన్నీళ్లు కార్చడానికి నానే వాళ్ళు ఎవరు లేకపోవటం చాలా దురదృష్టం నాన్న పగాడికోడే పరిస్థితి రాకూడదు తెలిసో తెలియకు నాన్న చాలా తప్పు చేశాడనిపించింది ఎంత మెకానికల్ లైఫ్లో పడిపోయినా తోబొట్టు నిర్లక్ష్యం చేసుకుని పోగొట్టుకోవటం మహాపాపం కళ్ళు తెరుచుకొని చూస్తున్నట్టుగానే పోయిన అత్తే చివరి చూపు ఈ విషయాన్ని శాశ్వతంగా నా గుర్తుండిపోయేలా చేసింది పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా అటు ఇటు దిక్కులు చూడకుండా ఎక్కాల్సిన ట్రైన్ మిస్ కాకుండా జాగ్రత్తగా ఎక్కండి ఇక్కడ ట్రైన్ ఎక్కువసేపు ఆగదు ఆ టైంలో నేల కోసం దేనికోసం కిందికి పరిగెత్తకుండా ముందే వాటర్ బాటిల్ నీళ్లు నింపుకునేడు చెప్తుంటే యూస్లెస్ లే లేడీస్ కంపార్ట్మెంట్లో ఎవరన్నా మగవద కూర్చుంటే టీటీ కంప్లైంట్ చేయి అర్థమైందా ఇది మన ఊర్లా కాదు ఈ ఊర్లో పోకిరి విధవులు ఎక్కువ ఏదో మంచి కోర్స్ కదా అని ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయించడానికి ఇక్కడికి తీసుకొచ్చాను రిజర్వేషన్స్ కూడా అలాగే తెచ్చాయి ముందు ట్రైన్లో మాకు తర్వాత ట్రైన్లో మీకు వీళ్ళేం చిన్నపిల్లలు ఏంట్రావు గారు మన ఆడపిల్లలంతా ఒకటిగానే ఉన్నారు కదా ఏమిటి ఒకటిగా ఉండేది యూస్లెస్ విలో వచ్చాడు ప్రవర్తిస్తే కుదరదు నేను చెప్పినట్టు వినాలి లేకపోతే తోలు వచ్చేస్తాను ఇతను సారి కూడా నేను ఇలాగే చెప్పాను నువ్వు వినలేదు ఈ సారి వినకపోయావు నరికి పారేస్తానంటే జాగ్రత్త ఎల్లం కొట్టిన రాయలా నిలబడతామంటే చెప్పింది వినపడతాం దాలిదా ఇదిగో నేను అయినప్పుడల్లా ప్రతి స్టేషన్ లోనే దెక్కండి అర్థమైన మీ కొనుక్కు తినద్దు నేను ఎక్కడ మన ఊళ్ళో స్టేషన్ లో సిద్ధంగా

ఆపిల్ ఎంత ఇదిగో ఈ చిన్నది ఎంత ఆపిల్ కూడా అంతేనా ఏదైనా ఊటరేటమ్మా ఇది ఇదిలా ఉంది గ్రీన్ చెక్ షర్ట్ వేసుకుని బైక్ మీద కూర్చున్నాడే వెంటనే తిరిగి చూడండి ఓకే నెమ్మదిగా క్యాషువల్ గా చూడండి ఎలా ఉన్నాడు ఎలా ఉన్నాడు అచ్చన్ రాజకుమారులా ఉన్నాడే ప్రస్తుతానికి అలాగే ఉంటాడు ఇంకా సేపట్లో మెంటలెక్కిపోతాడు పాకెట్ మనీ సరిపోదు కానీ భలే ఉందరా ముక్కు పుడక అన్నయ్య వైతే కొనిపెట్టేవాడివి తమ్ముడు కదా నేనే నీకేదైనా కొనిపెట్టాలి